ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ సందెట్ల సడేమియలాక బీజేపీ ఒకటి బయలుదేరి మాకోసారి ఏందా మీకోసారి ఇయ్యనికే? 10 ఏళ్ళు మీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాదా? 10 ఏళ్ళు ఏం పొడిచిండ్రు మీరు? రైతు ఆదాయం రెండింతలు చేస్తా అన్నారు, ఉన్న దివాలా తెప్పించింది. ఇవాళ రైతులు చచ్చిపోతున్నారు. పేద ప్రతి వాడికి 2022 వరకు అందరికి ఇల్లు ఇస్తున్నారు. ఇవాళ ఇండ్లు లేక గుడిసెలలో బతుకుతున్నారు. ఇవాళ ప్రతి పేదవాడి ఖాతాల స్విస్ బ్యాంకులో ఉన్న లక్షల కోట్ల రూపాయలు తెచ్చి 15 లక్షల రూపాయలు ప్రతి పేదవాడి ఖాతా వేస్తా అన్నాడు. సిల్లి గవర్నర్ వేసిండా? ఏ మాట చెప్పి ఏ మాట నిలబెట్టుకున్నాడు నరేంద్ర మోడీ? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. 10 ఏండ్లయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ 20 కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ ఇస్తే నా తెలంగాణకు 70 లక్షల ఉద్యోగాలు వస్తాయి. 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు నమోదు చేయించుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చిండా నరేంద్ర మోడీ? ఇవాళ అమిత్ షా వచ్చిండంట. ఏం చేస్తావా తెలంగాణను? దోపిడీ చేస్తావా? తెలంగాణలో నీకు ఓట్లు వేయాలన్నా ఏంటికేయాలి? పార్లమెంట్లో మీ నరేంద్ర మోడీ తలుపులు మూసి తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అన్నాడు. అవును, బరాబర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలని సోనియమ్మ కంకణం కట్టుకొని పార్లమెంట్లో తలుపులు మూసి లైవ్లు బంద్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియమ్మ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని అవహేళన నరేంద్ర మోడీ తెలంగాణలో ఓట్లు ఎట్లా అడుగుతావని నేను అడుగుతున్నా. తెలంగాణ ప్రజల్ని అవమానించిన తెలంగాణ ప్రజలు ఓట్లేస్తారా? ఇవాళ వీళ్ళిద్దరు కలిసి చీకట్లో ఒప్పందం చేసుకొని వాడు 9 వీడో 4 ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు. వాడు ప్రకటించిన దగ్గర వీడు ప్రకటించాడు, వీడు ప్రకటించిన దగ్గర వాడు ప్రకటించాడు. ఎందుకంటే ఎవరికి వాడు విడివిడిగా ప్రచారం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలి. ఎంతసేపు చీకటి ఒప్పందాలే కేసీఆర్. పొద్దుటి పూట బయటకు వచ్చేది లేదు, ప్రజల్ని కలిసేది లేదు. ఇంకా కూడా సిగ్గు రాలే, మారలే, ఇంకా అట్లనే దొంగ బుద్ధే వంకర బుద్ధే. ఎంతసేపు ఉన్నా చీకటే వారాలే. అందుకే అక్కల్లారా, ఇవాళ 1,00,000 మందిని చూసిన నాకు నమ్మకం వచ్చింది, రాబోయే కొద్ది కొద్ది రోజుల్లో 10 లక్షల మందితోని మా ఆడబిడ్డలతో కవాతు చేపించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోటి మంది ఆడబిడ్డలు కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని కంచేసి కాపాడతారు, కరెంటు వైర్లలాగా అడ్డంగా నిలబడతారు. ఇవాళ కాంగ్రెస్ వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటారు మా అక్కలు మా చెల్లెళ్ళు అని నేను చెప్పదలుచుకున్నా. రాబోయే రోజుల్లో ఇవాళ 1,00,000 మంది పరేడ్ గ్రౌండ్ లో కవాతు తొక్కిండ్రు. రాబోయే రోజుల్లో 10 లక్షల ఆడబిడ్డలతోని మా సైన్యం మీరే, మా బలగం మీరే, మా బంధువులు మీరే. రేపు ఏ కష్టం వచ్చినా మాకు అండగా నిలబడేది మీరే. మిమ్మల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత మాది, నాది, మా బట్టన్నది, మా ఉత్తమన్నది, మా సురేఖక్కది, మా సీతక్కది, వేదిక మీద ఉన్న గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారిది. ఎందుకంటే ఆయన్నే అనుమతి ఇవ్వాలి ఎవరికి ఏది ఇచ్చినా.
మైకు మాట్లాడాలన్నా మీకు నిధులు విడుదల చేయాలన్నా గడ్డం ప్రసాద్ కుమార్ గారే చేయాలి. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరిని ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మిమ్మల్ని కోటీశ్వరులను చేసే వరకు విశ్రాంతి తీసుకునేదే లేదు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 17లో 14 సీట్లు గెలిపించండి, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరు సిద్ధమేనా? సిద్ధమేనా? మా అక్కలందరూ చేయి పైకెత్తి చెప్పాలి, సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే. అక్క ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్, ఢిల్లీలో ఉన్న మోడీ గుండెలు ఎదరాలి, సరేనా? గట్టిగా మహిళా శక్తి అంటే ఏందో వాళ్ళకి తెలవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అందరూ జాగ్రత్తగా పోండి. 2 గంటల నుంచి మీరు ఉన్నారు నాకు తెలుసు. నిదానంగా జాగ్రత్తగా పోండి. అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా, ఆడబిడ్డల్ని జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి చేర్చండి. ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తారు, మా అక్కలు ఇవాళ ఈటీవీ మా టీవీ సీరియల్ పోయిందని తిట్టుకుంటున్నట్టు. మళ్ళీ చూడొచ్చు అక్క, ఏం కాదు, సరేనా? మంచిదక్క, ధన్యవాదాలు.
కోటీశ్వరులని చేస్తామంటూ హామీ ఇచ్చిన ముఖ్యమంత్రికి గట్టిగా కరతాళ ధ్వనులతోటి అభినందనలు. మరి చెక్కుల బహూకరణ ఇప్పుడు ముఖ్యమంత్రి
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
మహిళలకు బ్యాంకు రుణాలు మరియు వడ్డీ లేని రుణాల చెక్కులని అందించబోతున్నారు ముఖ్యమంత్రి.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు.
గ్రామీణ పట్టణ ప్రాంతాల సంఘాలకు 1089 కోట్ల 21 లక్షల చెక్ అందజేస్తున్నారు.
మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు.
అలాగే తెలంగాణ గ్రామీణ ప్రాంతాల సంఘాలకు 268 కోట్లు, పట్టణ సంఘాలకు 90 కోట్లు.
ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ.
బ్యాంక్ లింకేజ్ చెక్కులు 1089 కోట్ల 21 లక్షలు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలి.
రూరల్ మరియు అర్బన్ ఎస్ఈజీస్ లో 13,049 గ్రూపులు ఉండగా పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షులు ఈ చెక్కుని అందుకోనున్నారు. రెండవ చెక్కు వడ్డీ లేని రుణాలు 267 కోట్ల 34 లక్షలు. దీన్ని పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షులు తీసుకుంటున్నారు మొట్టమొదటి చెక్ ని. రెండోది జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు స్వీకరించబోతున్నారు 267 కోట్ల 34 లక్షలు వడ్డీ లేని రుణాలు.
డిసెంబర్ 22 నుంచి మార్చి వరకు పరిగణనలోకి తీసుకున్నారు. రూరల్ కి సంబంధించినటువంటి ఈ చెక్ ని అందుకోబోతున్నారు జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు.
Honourable CM has sanctioned and release today. ఇవాళే శాంక్షన్ చేసి ఇవాళే రిలీజ్ చేసిన పెద్ద అమౌంట్ ఇది.
బ్యాంకుల నుంచి 1,00,000 కోట్ల రుణం తీసుకుని దాన్ని తిరిగి కట్టే మహిళా శక్తి తెలంగాణ రాష్ట్ర సొంతం. మన ప్రభుత్వం ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈ రోజు శ్రీకారం చుట్టారు. కోటి మంది మహిళలను కోటీశ్వరుల్ని చేయబోతున్నారు అంటూ హామీ ఇచ్చిన ముఖ్యమంత్రికి గట్టిగా మరోసారి చప్పట్లు కొడదాం. మరి మూడో చెక్కు అర్బన్ కి సంబంధించి.
ఇప్పుడు మన మంత్రివర్యులు మహిళా లోకం అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విచ్చేసిన 1,00,000 మంది సోదరీమణుల తరఫున చేస్తున్న ఆత్మీయ సన్మానం. ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి, ఆనరబుల్ స్పీకర్ గారికి ఆనరబుల్ మినిస్టర్ సీతక్క గారి సన్మానం. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ స్పీకర్ గారు ముగ్గురు సీతక్క గారి చేత సన్మానం అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you so much.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు పోతే అవుతాడు.
Thank you very much. విచ్చేసిన అతిథులకు, మహిళా శక్తికి పేరు పేరున అందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన.
నేను.